అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు డివైసీఎం పవన్. ap ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డివైసీఎం pawankalyan శుభాకాంక్షలు తెలియజేశారు. సమున్నత జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు, అధ్యాపకుల పాత్ర అనిర్వచనీయం. దేశానికి జ్ఞాన సంపన్నులైన అంకితభావం కలిగిన యువతను అందించేందుకు పాఠశాల, కళాశాల దశల నుంచే బోధనా బాధ్యతల్లో ఉన్నవారు తపిస్తారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుల గౌరవ మర్యాదలను ఈ ప్రభుత్వం కాపాడుతుంది అని ప్రకటన విడుదల చేశారు. కూలిన ఛత్రపతి శివాజీ విగ్రహం శిల్పి అరెస్ట్. మహారాష్ట్రలో శివాజీ విగ్రహం కూలడంతో ప్రభుత్వంపై విమర్శలు వస్తున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ విగ్రహ శిల్పి జయదీప్ ఆప్టేను పోలీసులు అరెస్ట్ చేశారు. స్ట్రక్చరల్ కన్సల్టెంట్ చేతన్ పాటిల్ ను ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నిర్మాణంలో వీరిద్దరూ నిర్లక్ష్యం వహించారనే ఆరోపణలున్నాయి. పది రోజులుగా పరారీలో ఉన్న ఆప్టే లొంగిపోతానని భార్య ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. నేటి నుంచి సబ్సిడీతో కూరగాయలు సీఎం chandrababu. ap వరద బాధిత కుటుంబాలకు నేటి నుంచి నిత్యావసర కిట్టు పాటు రాయితీపై కూరగాయలు అందిస్తామని సీఎం chandrababu తెలిపారు. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఈ మూడు రేట్లు మాత్రమే ఉంటాయి. ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా సరఫరా చేస్తాం. ఆకుకూరలన్నీ రెండు రూపాయలకే ఇస్తాం. పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు ధర ఉన్న కూరగాయలను ఐదు రూపాయలకు, ఇరవై ఐదు రూపాయలకు, ముప్పై ఐదు రూపాయలు ధరలున్న వాటిని సబ్సిడీపై పది రూపాయలకి అందుబాటులో ఉంచుతామని చెప్పారు. ఆమె విజయం చూడకుండానే టీజీ అవహేళనకు గురైన తన స్టూడెంట్ పారాలింపిక్స్లో పతకం గెలవడమే ఆ పీఈటీ చివరి కోరిక. ఎట్టకేలకు అది నెరవేరింది. కానీ అంతలోనే ఆయన కన్నుమూశారు. పారిస్ పారా ఒలింపిక్స్ లో నాలుగు వందల మీటర్లు పరుగులో warangal జిల్లా కల్లెడకు చెందిన deepthi జీవాంజీ ఈ నెల మూడున కాంస్యం సాధించింది. అప్పటికే తీవ్ర అనారోగ్యంతో అపస్మారక స్థితిలో ఉన్న ఆమె తొలి కోచ్ పీఈటీ వెంకటేశ్వర్లు నిన్న కన్నుమూశారు. deepthi విజయాన్ని చూడకుండానే ఆయన మరణించడం విషాదకరం. సీఎం రేవంత్ కు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆహ్వానం. టీజీ వినాయక నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ మేరకు కమిటీ సభ్యులు ముఖ్యమంత్రిని ఆయన నివాసంలో కలిసి ఆహ్వానం అందించారు. ఈ సందర్భంగా అర్చకులు రేవంత్ ఆశీర్వచనం అందించారు. కాంగ్రెస్ లోకి వినేష్ నేడు స్పష్టత. రెజ్లర్ vineshphogat కాంగ్రెస్ లో చేరనున్నట్లు తెలుస్తోంది. ఆమెతో పాటు బజరంగ్ పునియా కూడా హస్తం కండువా కప్పుకుంటారని సమాచారం. నిన్న వీరిద్దరూ rahulgandhiని కలవడం ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది. దీనిపై రేపు క్లారిటీ వస్తుందని ఏఐసిసి హర్యానా వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపక్ బబారియా తెలిపారు. కాగా హర్యానాలో అక్టోబర్ ఐదున జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో వినేష్, బజరంగ్ బరిలోకి దిగుతారని సమాచారం. నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో బీజేపీ నేతల పర్యటన. టీజీ రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో కేంద్ర మంత్రి bandisanjay, ఎంపీ etalarajendar వేర్వేరు బృందాలుగా పర్యటించనున్నారు. సంజయ్ బృందం ఖమ్మం, కోదాడలో పర్యటిస్తుందని, ఈటల బృందం ములుగు, మహబూబాబాద్లో పర్యటిస్తుందని రాష్ట్ర బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. బాధితులను పరామర్శించి క్షేత్రస్థాయిలో జరిగిన నష్టాన్ని గుర్తించి కేంద్రానికి నివేదిస్తారని తెలిపారు.
వరద ప్రాంతాల్లో కేంద్ర మంత్రి ఏరియల్ సర్వే. ap విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఏరియల్ సర్వే చేశారు. బుడమేరు గండ్లు పడిన ప్రాంతం, క్యాచ్మెంట్ ఏరియా, పాల ఫ్యాక్టరీ, కండ్రిగ, సింగ్నగర్ సహా ఇతర ముంపు ప్రాంతాలను పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని చౌహాన్కు మంత్రి లోకేష్ వివరించారు. అనంతరం సీఎం నివాసంలోని హెలీప్యాడ్కు చేరుకున్నారు. కాసేపట్లో వరద నష్టంపై అధికారులతో చౌహాన్ సమీక్షించనున్నారు. బెయిల్పై వాదనలు. కేజ్రీవాల్ పారిపోతాడన్న భయం లేదు. మద్యం స్కామ్ కేసులో సీబీఐ తనను రెండేళ్ల పాటు అరెస్ట్ చేయలేదని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సుప్రీంకోర్టుకు తెలిపారు. ఈడీ పెట్టిన మనీ లాండరింగ్ కేసులో జూన్ ఇరవై ఆరున బెయిల్ రాగానే ముందస్తుగా అరెస్టు చేసిందని పేర్కొన్నారు. ఆయన బెయిల్ పిటిషన్పై అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. సీబీఐ ఎఫ్ఐఆర్లో కేజీ పేరు లేదని, రాజ్యాంగ పదవిలో ఉన్న ఆయన విదేశాలకు పారిపోతాడన్న భయం లేదన్నారు. ఆయనతో సమాజానికి ముప్పు ఉండదన్నారు. డివైసీఎం పవన్ కళ్యాణ్ కు viral fever. A P deputy C M Pawan Kalyan viral fever తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నారు. కొన్ని రోజులుగా ఆయన జ్వరంతో బాధపడుతూనే విజయవాడ వరదలపై సమీక్షలు నిర్వహించారు. ఇవాళ కూడా అస్వస్థతతోనే అధికారులతో సమావేశమై పలు సూచనలు చేశారు. ప్రస్తుతం ఆయన ఫీవర్ ఇంకా ఎక్కువ కావడంతో విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు ద్వారా సరుకులు విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రేపటి నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఈ పోస్ట్ మిషన్ ద్వారా నిత్యావసరాలు ఇస్తామన్నారు. ముంపు ప్రాంతాల్లో పన్నెండు అదనపు సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, రెండు లక్షల మందికి సరుకులు పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ లేదా బయోమెట్రిక్ ద్వారా పంపిణీ చేస్తామన్నారు. ప్రజాపాలన అంటే ప్రశ్నించే గొంతులు నొక్కడమా? K T R. T G Telangana digital media మాజీ డైరెక్టర్ కొణతం దిలీప్ అరెస్టు అక్రమమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. వెంటనే ఆయనను విడుదల చేయాలని ఎక్స్లో డిమాండ్ చేశారు. ప్రజాపాలన అంటే ప్రశ్నించే గొంతులను నొక్కడమేనా? ఇది రేవంత్ సర్కార్ అసమర్థతకు నిదర్శనం. అక్రమ అరెస్టులు, నిర్బంధాలతో పాలన కొనసాగించవచ్చు అనుకుంటే అది మీ భ్రమే. రాష్ట్రంలో వాక్ స్వాతంత్రం లేదు, నిరంకుశ పాలన సాగుతుంది అని ఫైర్ అయ్యారు. Nimmala on duty. A P బుడమేరుకు వరద గండ్లు పడడంతో విజయవాడ నగరం జలవాడగా మారింది. దీంతో వాటిని పూడ్చేందుకు మంత్రి నిమ్మల నడుం బిగించారు. నిన్న అర్ధరాత్రి నుంచి భారీ వర్షం, గాలి ఉధృతిని తట్టుకొని నిద్రాహారాలు మాని అధికారులతో దగ్గరుండి పనిచేయించారు. ఇవాళ తెల్లవారుజామున వరకు వానలోనే తడుస్తూ దగ్గరుండి నిమ్మల పనులను పర్యవేక్షించారు. విజయవాడ మరోసారి మునగకుండా నిబద్ధతతో పనిచేస్తున్న మంత్రిపై సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి.